మూడుముళ్ల బంధం episode 540. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంశీ అలాగే విరాజ్ గురించి ఆలోచిస్తుండగా తన రూమ్లోకి ఎవరో వచ్చినట్టు అనిపించగానే కళ్ళు తెరిచి ఎదురుగా వ్యక్తిని చూడగానే వంశీ మళ్ళీ ఆలోచనలో పడతాడు. తన్వి వంశీ వైపు చూస్తూ చిన్నగా స్మైల్ ఇస్తుంది. వంశీ తన్విని చూసి లేచి తన దగ్గరికి వస్తాడు. హలో వంశీ సార్, ఎలా ఉన్నారు అని తన్వి చిన్నగా నవ్వుతూ పలకరిస్తుంది. వంశీకి తన్విని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, కానీ తను తన్విని ఎక్కడ చూశాడో గుర్తుకురాదు. వంశీ ఆలోచిస్తూ నేను మీకు తెలుసా అని అడగగానే అప్పటి వరకు నవ్వుతున్న తన్వి ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. అంటే నేను వంశీ సార్కి గుర్తులేనా అని మనసులో బాధగా అనుకుంటూ తెలుస్తారని అంటుంది. అవునా, ఎలా తెలుసు, మీ పేరేంటి అని వంశీ ఆలోచిస్తుండగా ఇంతలో తన మైండ్కి ఏదో తట్టినట్టు తన్వి అని చిన్నగా అంటాడు. వంశీ నోటి నుండి తన మాట రాగానే తన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవును సార్, తన్వి, నన్ను మీరు గుర్తుపట్టారు అనగానే ఎలా ఉన్నావు తన్వి అని అంటాడు వంశీ. నేను చాలా బాగున్నాను సార్, అసలు మిమ్మల్ని ఇలా ఇక్కడ చూస్తానని అస్సలు అనుకోలేదు. వైష్ణవి వదిన వాళ్ళ సొంత అన్నయ్య మీరు అని అడుగుతుంది తన్వి. అవును, వైష్ణవి నా చెల్లెలు అని వంశీ చెప్పగానే మరి నేను ఎప్పుడూ వైష్ణవి వదినని చూడలేదు అని తన్వి అంటుంటే, తను ఎక్కువ మా కంపెనీకి వచ్చేది కాదు, చాలా రేర్, అందుకే నువ్వు తనని ఎప్పుడు చూడలేదు, ఇంతకీ నువ్వేంటి ఇక్కడ అని వంశీ అడగగానే విక్రమ్ అన్నయ్య మా రిలేటివ్, అందుకే నేను ఇక్కడే ఉన్నాను అని తన్వి చెప్పగానే బావగారికి నువ్వు చెల్లెలివి అవుతావా, ఓకే అని అంటాడు వంశీ. సారీ, నిన్ను చూసిన వెంటనే గుర్తుపట్టలేకపోయాను, సమ్ హెల్త్ ఇష్యూ అని అనగానే తన్వి కంగారుగా అవునా, ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అడుగుతుంటే I'm fine, small ఇష్యూనే అని చెప్పగానే అయితే మీరు ఇండియాలోనే ఉంటారా అని అడుగుతుంది తన్వి. అవును, వైష్ణవి ఇండియాలోనే ఉంటుంది కదా, అందుకే ఇప్పటి నుండి నేను కూడా ఇక్కడే ఉంటాను అని వంశీ చెప్పగానే నిజంగానా అని తన్వి చాలా సంతోషంగా అంటుంటే తన్వి ఫేస్లో కనిపిస్తున్న సంతోషం వంశీకి అర్థం కాక తన్వి వైపు చూస్తూ ఉంటాడు. తన్వి వెంటనే తనని తాను కంట్రోల్ చేసుకుని అదే సార్, ఇంక నేను వెళ్తాను, మళ్ళీ కలుస్తాను అని చెప్పగానే వంశీ సరే అని అంటాడు. తన్వి వంశీ రూమ్లో నుండి బయటకు వస్తూ అంటే నేను వెంటనే బెంగళూరులో ఉన్న జాబ్కి రిజైన్ చేయాలి, ఇక్కడ విక్రమాదిత్య అన్నయ్య కంపెనీలో జాబ్కి జాయిన్ అయితే అప్పుడు నేను ఇక్కడే ఉండొచ్చు కదా, ఇక్కడ ఉంటే వంశీ సార్ని డైలీ చూడొచ్చు అని మనసులో అనుకుంటూ డోర్ బయటకి రాగానే నిత్య తన్వి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.
అబ్బా చచ్చాను కదా, ఇప్పుడు ఈ నిత్య కంట్లో పడ్డాను అని మనసులో అనుకుంటూ అది నిత్య అని తన్వి అంటుంటే నిత్య తన్వి చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఏమైంది నిత్య, ఎందుకు నన్ను ఇలా తీసుకొచ్చావు అని తన్వి అడుగుతుంటే నేను కూడా అదే అడుగుతున్నాను. అసలు నువ్వు ఇంత మార్నింగ్ వంశీ అనే రూమ్లో ఏం చేస్తున్నావు? నిన్న కూడా నేను నిన్ను అబ్జర్వ్ చేశాను. వంశీ అన్నయ్యని చూడగానే ఏదో బొమ్మలాగా బిగుసుకుపోయావు. అసలు ఇప్పటి వరకు ఏ రోజు కూడా నువ్వు ఎక్కువ ఏ అబ్బాయితో మాట్లాడడం చూడలేదు. మరి ఇప్పుడేంటి ఎప్పుడు చూడని వంశీ అన్నయ్యని చూడగానే డైరెక్ట్గా ఈ రోజు వెళ్ళి వంశీ అన్నయ్యతో మాట్లాడి వచ్చావు. నీకు వంశీ అన్నయ్య ముందే తెలుసా అని నిత్య అడుగుతుంటే అది అని తన్వి తడబడగానే నిజం చెప్పు, వంశీ అన్నయ్య నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది నిత్య. తన్వి గాఢంగా ఊపిరి వదిలి చెప్తాను, 2 years back నేను మన కంపెనీ ప్రాజెక్ట్ వర్క్ మీద అమెరికాకి వెళ్ళాను కదా, అప్పుడు నేను వెళ్ళిన కంపెనీ వంశీ సార్ వాళ్ళదే. నేను అక్కడ వంశీ సార్తో కలిసి 1 month project work చేశాను. అలా నాకు వంశీ సార్ తెలుసు అంతే అని అనగానే, అచ్చా ఒక 1 month నువ్వు వంశీ అన్నయ్యతో కలిసి వర్క్ చేస్తే ఇలా వంశీని చూడగానే ఫ్రీజ్ అయిపోవడం, తనతో మార్నింగే వెళ్ళి మాట్లాడడం జరుగుతాయా? అంత సీన్ లేదు. నువ్వు ఇప్పటికీ చాలామందితో కలిసి ప్రాజెక్ట్ వర్క్ చేసావు, కానీ మరి ఎందుకు ఎవరితోటి ఎక్కువ మాట్లాడలేదు? నిజం చెప్పు, మ్యాటర్ ఏంటి అని నిత్య అడుగుతుంటే అదేం లేదు అని తన్వి అక్కడి నుండి లెగుస్తుంటే నిత్య వెంటనే తన్వి చేతిని తన తలపై వేసుకుని నిజం చెప్పు, నువ్వు నాకు చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్వి, నేను నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నువ్వేంటో నాకు తెలియదా? వంశీ అన్నని లవ్ చేస్తున్నావా అని అడగగానే తన్వి కంగారుగా నిత్య వైపు చూస్తుంది. అయితే నేను చెప్పింది కరెక్ట్ అన్నమాట, మరి ఇంకేంటి అన్నయ్యకి నీ లవ్ గురించి చెప్పు అని నిత్య అంటుంటే ఎలా చెప్పమంటావు? నేను వంశీ సార్తో వర్క్ చేస్తూ తన బిహేవియర్ నచ్చి లవ్ చేశాను, కానీ నేను వంశీ సార్కి ప్రపోజ్ చేద్దామని అనుకునే లోపే వంశీ సార్ వేరే వాళ్ళని ప్రేమిస్తున్నారని తెలిసింది. నేను వంశీ సార్ వర్క్ చేసేటప్పుడు అతని పర్సనల్ మొబైల్కి ఎవరో నుండో కాల్ వచ్చేది. చాలాసేపు వంశీ సార్ వెళ్ళి మాట్లాడేవారు. నాకు మొదట అర్థమయ్యేది కాదు. తర్వాత నేను అక్కడి నుండి వచ్చే ముందు రోజు వంశీ సార్కి నా లవ్ గురించి చెప్పాలని అనుకుని సార్ ఛాంబర్కి వెళ్ళాను. అప్పుడే వంశీ సార్ అటువైపు తిరిగి ఫోన్లో మాట్లాడుతున్నారు. నేను పర్మిషన్ అడిగినా కూడా సార్కి వినిపించకపోవడం వలన నేనే డైరెక్ట్గా ఛాంబర్ లోపలికి వెళ్ళేసరికి కొన్ని మాటలు నా చెవిన పడ్డాయి.
నువ్వేమీ టెన్షన్ పడకు, నా సిస్టర్ మ్యారేజ్ అయిపోయిన వెంటనే మన గురించి ఇంట్లో చెప్తానురా, తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఇలా బాధపడితే ఎలా చెప్పు అన్న మాటలు వినగానే నా అడుగు అక్కడే ఆగిపోయింది. అప్పుడే అర్థమైంది వంశీ సార్ మనసులో ఇంకొక అమ్మాయి ఉందని. ఇంకా ఆ రోజు నా ప్రేమ గురించి వంశీ సార్కి చెప్పలేదు. ఇండియాకి వచ్చిన తర్వాత కూడా వంశీ సార్ని మర్చిపోలేక వచ్చిన మ్యాచెస్ని రిజెక్ట్ చేస్తూ వచ్చాను. కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వంశీ సార్ని ఇలా చూస్తాను అని అని తన్వి ఏడుస్తూ చెప్పగానే నిత్య షాక్గా అంటే అన్నయ్యకి పెళ్ళైపోయిందా అని అడుగుతుంది. ఏమో తెలీదు, ఎప్పుడో 2 years back చూశాను, ఇప్పుడు పెళ్ళయిందో లేదో నాకు తెలీదు. కానీ ఇప్పటికీ కూడా వంశీ సార్ అంటే నాకు ఇష్టం, అందుకే తనని దూరం నుంచైనా చూస్తూ ఉండాలని అనిపిస్తుంది. కొన్ని రోజులు ఇక్కడే ఉందామని అనుకుంటున్నాను, కానీ నా లవ్ గురించి మాత్రం ఎప్పటికీ చెప్పను. ఒకవేళ వంశీ సార్కి పెళ్ళైపోతే అసలు నేను వంశీ సార్ని డిస్టర్బ్ చేయను అని చెప్పగానే నిత్య మనసులో బాధగా అనిపిస్తుంది. లేదు, ఎలాగైనా అన్నయ్యకి పెళ్ళైందో లేదో కనుక్కోవాలి, తర్వాత వంశీని తన్విని ఒకటి చేయాలి. ఒకవేళ వంశీ అన్నయ్య మనసులో ఎవరూ లేకపోతే తప్పకుండా వంశీ అన్నయ్య తన్విని ప్రేమించేటట్టు చేయాలి. నా ఫ్రెండ్ కోసం నేను ఏమైనా చేస్తాను అని మనసులో అనుకుంటూ, సరే అయితే నేను కూడా నీతో పాటు కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను సరేనా అని అనగానే నిజంగానా, thank you నిత్య అని హగ్ చేసుకుంటుంది తన్వి. సరే అయితే ఇంక నువ్వు ఎక్కువ ఆలోచించుకో, ఒకటి చెప్పనా, మనది నిజమైన ప్రేమ అయినప్పుడు తప్పకుండా వాళ్ళ ప్రేమ మనకి దక్కుతుంది. ఇంక నువ్వేమీ ఆలోచించుకో, వంశీ అన్నయ్యతో నార్మల్గా మాట్లాడుతూ ఉండు, మరీ దూరంగా ఉండకు సరేనా అని చెప్పగానే తన్వి నవ్వుతూ ఓకే అని అంటుంది. విక్రమ్ వైష్ణవి రెడీ అయిన తర్వాత హాల్లోకి వస్తారు. రిసెప్షన్ గురించి ఈవినింగ్ మాట్లాడతాను డాడీ, మాక్సిమం ఇంకొక 3 డేస్లో రిసెప్షన్ పెట్టుకుందాము, ఏమంటారు అని అనగానే తప్పకుండా విక్రమ్, నువ్వు ఎలా అనుకుంటే అలా చేద్దాం అని చంద్రమోహన్ గారు చెప్పగానే సరే డాడీ, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నేను వైష్ణవి ఆఫీస్కి వెళ్తున్నాము, ఈవినింగ్ వస్తాము అని చెప్పగానే సరే అని అంటారు చంద్రమోహన్ గారు. ఇంతలో నిత్య తన్వి హాల్లోకి రాగానే విక్రమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిత్య వైపు చూస్తూ, నిత్య, వంశీ నీకు వరుసకి అన్నయ్య అవుతాడు, తనకిక్కడ ఎవరూ తెలీదు, అప్పుడప్పుడు వంశీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండు, అలాగే టైంకి ఫుడ్ అనేది చూసుకోవాల్సిన బాధ్యత నీదే సరేనా అని అనగానే వెంటనే తన్వి మేము చూసుకుంటాం అన్నయ్య అని అంటుంది. తన్వి ఎప్పుడు ఎక్కువ మాట్లాడకపోవడం వలన తను నిత్యకి చెబుతుంటే తన్వి వెంటనే రియాక్ట్ అవ్వడం విక్రమ్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
వెంటనే విక్రమ్ తన్వి వైపు చూడగానే తన్వి ఫేస్ చాలా బ్రైట్గా కనిపిస్తుంటే విక్రమ్ ఆలోచనలో పడతాడు. సరే అయితే ఇద్దరు కలిసి వంశీని జాగ్రత్తగా చూసుకోండి, ఏదైనా అవసరం అంటే మాకు వెంటనే కాల్ చేయండి అని చెప్పగానే సరే బావా అని నిత్య అంటే ఓకే అన్నయ్య అని తన్వి అంటుంది. విక్రమ్ తన్వి గురించి ఆలోచిస్తూ వైష్ణవిని తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ధర్మేంద్ర వసు దగ్గరికి వచ్చి, వసు ఇంకా నిద్రలేమా, టైం ఏటవుతుంది అని చెప్పగానే వసు ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఆఫీస్కి వెళ్ళాలి కదా అని కంగారుగా అంటుంటే, కంగారు పడకు, ముందు ఈ కాఫీ తీసుకో అని ధర్మేంద్ర చెప్పగానే, నాన్న మీరు తీసుకొచ్చారండి కాఫీ అని ఆశ్చర్యంగా అడుగుతుంది. చెప్పాను కదా, ఈ రోజు నుండి నా బంగారు తల్లికి కావలసినవన్నీ నేనే చూసుకుంటాను. నువ్వు కాఫీ తాగి నేను డైనింగ్ టేబుల్ దగ్గర నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, సరేనా అని అనగానే ఓకే నాన్న అని చాలా హ్యాపీగా అంటుంది వసు. ధర్మేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా తండ్రి ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందా? ఇన్ని రోజులు తండ్రి ప్రేమ తెలియకపోయినా ఈ రోజు నాన్న నాపై చూపిస్తున్న ప్రేమ చాలు, ఇంకా నా జీవితంలో ఏమీ అవసరం లేదన్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటూ మళ్ళీ వెంటనే తనకి విరాజ్ గుర్తుకు రాగానే, అమ్మో నాన్న ప్రేమ ఒకటే కాదు, విరాజ్ సార్ ప్రేమ కూడా కావాలి. విరాజ్ సార్ ప్రేమ లేకపోతే నేను అస్సలు ఉండలేను అని అనుకుంటూ తన మొబైల్ తీసుకుని విరాజ్ కాల్ చేశాడేమోనని చూస్తుంది. కానీ విరాజ్ నుండి కాల్ రాకపోయేసరికి డల్గా ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే ధర్మేంద్ర మళ్ళీ వసుకి టిఫిన్ తినిపిస్తాడు. ఓకే నాన్న, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈవినింగ్ వస్తాను, అమ్మమ్మకి కూడా చెప్పండి సరేనా అని అనగానే, ఓకే తల్లి, నీకు ఈవినింగ్ ఒక వ్యక్తిని పరిచయం చేయాలి అని చెప్పగానే, అవునా, ఎవరా వ్యక్తి అని వసుధార అర్థం కాక అడుగుతుంటే, చెప్తాను కదా, నువ్వు ఈవినింగ్ వచ్చిన తర్వాత అప్పుడు నువ్వే చూద్దు గాని, నేను ప్రాబ్లంలో ఉన్నప్పుడు నన్ను కాపాడిన వ్యక్తి అని అనగానే, అవునా, అయితే మీకు సహాయం చేసిన వ్యక్తిని నేను కూడా ఒకసారి చూడాలి నాన్న, తప్పకుండా ఈవినింగ్ ఇంటికి రమ్మని చెప్పండి, ఇంక నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాను అని చెప్పి వసు ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. కాల్లో ఉన్న అభి వసు మాటలు వినగానే చిన్నగా నవ్వుకుంటాడు. బాబు విన్నారు కదా, మీరు చెప్పినట్టే చెప్పాను అని ధర్మేంద్ర అంటుంటే, ఓకే మావయ్య, మిగతాది నేను చూసుకుంటాను, ఇంక నేను ఉంటానని చెప్పి అభి కాల్ కట్ చేస్తాడు. వసు కిందకొచ్చి తన స్కూటీ తీసుకుని అపార్ట్మెంట్ నుండి బయటకు వస్తూ ఉంటుంది.
బయట కారులో ఉన్న అభి వసు బయటకు వస్తుంటే తన వైపే చూస్తూ ఉంటాడు. ఈవినింగ్ నిన్ను కలుస్తున్నాను cutie, first impression best impression అనిపించుకోవాలి, తప్పకుండా అనిపించుకుంటాను అని మనసులో అనుకుంటూ వసుధారని ఫాలో చేస్తూ ఉంటాడు అభిరామ్. వసుకి ఆఫీస్కి లేట్ అవుతుందని స్కూటీని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అయితే విలియమ్స్ పెట్టిన సెక్యూరిటీ వసుధార బయటికి రాగానే తనని ఫాలో అవుతూ ఉంటారు. అభి వసుధార స్కూటీని ఫాలో అవుతూనే వసుధార వెనకాల ఉన్న మరొక కారుని చూసి అనుమానపడతాడు. ఇదేంటి, వసు ఎటు వెళ్తుంటే ఈ కారు కూడా అటే వెళ్తుంది, వాళ్ళు వసుధార్ని ఫాలో అవుతున్నారా లేకపోతే నాకేలా అనిపిస్తుందా అని అనుకుంటూ ఉండగా ఇంతలో వసుధార ఆఫీస్ రాగానే వసుధార స్కూటీతో లోపలికి వెళ్ళిపోతుంది. విలియమ్స్ పెట్టిన సెక్యూరిటీ విక్రమ్ ఆఫీస్ బయటే ఉండిపోతారు. అభి కారు ఆపి మాస్క్ పెట్టుకుని బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. అంటే వీళ్ళు తప్పకుండా వసుధార్ని ఫాలో అయ్యారు. వీళ్ళ వల్ల వసుధారికి థ్రెట్ ఉందా లేకపోతే ఆ విరాట్ పెట్టిన మనుషులా అని ఆలోచిస్తూ అభి ఆ కారు దగ్గరికి అడుగులు వేసుకుంటూ వస్తాడు. మరి అభి వసుధార గురించి విరాజ్ పెట్టిన సెక్యూరిటీ అని తెలుసుకుంటాడా లేదా అని నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.